వరకు నీ సందు నా సందు నాడ బాసనంచుకుంటే రంగని పుంజు మూచననుచు వైనపు సిప్పులను వదలు బదలుకొని ఎవరెవ్వరి సత్తి వార గుడిసి వేగధర ఇళ్లకు వెలిమి తోడ బ్రతుకమ్మయ్యని పేరు మారవని తెల్ల ప్రేమ తీరే. ఆగో తొమ్మిదొద్దుల బ్రతుకమ్మ పండుగ అంటే ఆడవాళ్లకు ఎంతో ప్రీతన్నరయ్యా.
అయ్యో మూసుకో కింద పెట్టిన వస్తుంది వస్తుంది వస్తుంది.
భగవంతా నా కడుపు లోపల ఒక్క కొడుకున్నాడు గాని ఆగో కొడుకు తోడ ఆడపిల్ల లేకపాయే.
చీకటిగా కనబడుతుంది.
ఆగో ఒక్క కొడుకు కొడుకు కాదు, ఒక్క రూపాయి ముల్ల కాదు, ఒంటెద్దు ఎంసము కాదు, ఒక్క కన్ను చూపు కాదు, ఉలువ చెట్టు నీడ కాదు అన్నారు.
కనబడుతుంది ఇగో. కనబడుతుంది కానీ వెళ్తురు అంత కనబడుతుంది కదా తర్వాత.
ఏ జన్మం లోపల ఏ పాపం చేసుకున్నామో ఈ జన్మం లోపల మన కట్టుపడ్డది.
కనబడుతుందా? ఇప్పుడు వెళ్తురు మనకి ఇంకా చూడ చూసుకోవడానికి కూడా బాగుంటుంది. ఇట్లా కూడా గట్లనే ఉంది కదా.
తాగే బావున్న మన్నే వచ్చినమో, తినే ఇస్తాళ్ళు గుంజి గుమ్ములకు నీ కళ్ళు వేసి గుళ్ళు దొంగలించినమో.
అట్లున్నది బాగానే ఉంది. అట్లుంటే కిందికి కనబడుతుంది సరిగ్గా నల్లగా అయిపోతుంది.
ఆగో ఎవరు చేయని పాపం మేమేమి చేస్తిమి, ఈ జన్మం లోపల మా కడ్డు పడ్డది.
పెట్టు నీకు ఆ కాళ్ళ మీద పెట్టు.
భగవంతా ఎక్కడున్నావు తండ్రి లోకాల శంకర, నా కొడుకు తోడా నాకు బిడ్డ సంతాన ఫలం లేకపాయనని మేడల మిద్దెల్ల కల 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 కంట నీరు తీస్తున్నది. ఆగో ఆ తల్లి సంగతేమో మేడల్లో ఉన్నది. నడువుల్ల కచ్చిరి మీద రాజ్యాన రాజు రాజ్య కచ్చిరి మీద కూర్చొని రాజ్యమును ఏలుతా ఉన్నాడు,
అట్లా కాలు
ఏలుతా ఉన్నాడు. ఆగో ఎనుగుండ పట్టినాడా, ఇక ఎనుగుండ పట్టినాడా, ఇక పైన పట్టినాడా, ఇక ప్రజలు అంటాడా, ఓరి తన ధర్మము ధర్మం లోపాల ఇక తండ్రి పేరు ఎల్లబట్టేనా, ఇక ఎలకుమారాజు రాజకుమారాజా, ఆ రాజకుమారాజు ఎలకుమారాజా. నాయన నాటి దినమందు రాజు రాజ్యం ఏలుతుంటే బొమ్మంత బొచ్చెక్కపోతే నల్ల వెళ్ళాయి. ఆకంత బొచ్చెక్కింది అన్నాళ్ళ వెళ్ళవుతున్నది. నా భార్య పరమ ప్రతి ఒక్కరున్నాడు రాజు గుర్రం మీద కొలువు తీరి. ఏడు ఎక్కడి దొంగలు దొంగలు పట్టేనా, ఎక్కడ దారులు దారులు పట్టేనా, ఎక్కడ దారులు దారులు పట్టేనా,
అట్లా.
రాజ్యాన రాజు రమంట రాజ్యమేది ఏడేడు మేడల కస్తున్నాడు. రాజు వచ్చేటి అక్కడైతేనా, ఆ ఎవరి కన్నుల కన్నులు చూసేనా,
ఎవరి కన్నులా కళ్ళ చూసేనా
మేడ ఉన్నది కన్న తల్లి,
మేడలో ఉన్నది తల్లి.
కన్న తల్లి ముత్యాల కన్న భర్త వచ్చాడు.
ఏ
ఆగో పెట్టోడు నామగడాని పేరు పెట్టరాదన్నారు. భర్తను పట్టుకొని ఎన్ని సంసారం లోపల ఎన్ని ఆటంకాలు వచ్చిన భర్తను పట్టుకొని సంసారం వెళ్ళదీసిందాన్ని ఆడతల్లి అంటారవ్వా. ఆగో పది మంది లోపల భర్తను బదనాము వేసేదాన్ని అది పయ్య గాడిదన్నారు అవ్వలారా. అప్పుడు అప్పుడే ఆ కన్న తల్లి చూడండి అవ్వలాల చెంబుతోడి ఉతికాలు చేతులని మళ్ళీ పట్టుకొని అత్తరు బుకా గులాబీ పువ్వులు పట్టుకొని భర్త పాద పూజ కంట బయలెల్లి ఏడేడు మేడలు దిగు
మాటలు వస్తాయి రోజు మళ్ళీ మన దాంట్లో స్నానం చేస్తుంది.
చీరని మళ్ళీ ధర మీద పెట్టేరా,
కుర్రోళ్ళు
చీరని మళ్ళీ ధర మీద పెట్టేరా,
కలిగిందనుకో ఇక ఇవాళ రెండు
ధర మీద పెట్టేరా, ధర మీద పెట్టేరా.
మా మందైనా పడుతుంది.
నువ్వు రావయ్య ప్రాణనాథా ఓనాథా.
దేవి నా బంగారం, నా బెల్లం, నా దేవత.
బంగారం లెక్కనే
అయ్యో వస్తుంది వస్తుంది కొంట పోతాను అనుకుంటాను ఏంది?
అయ్యో
బంగారం లెక్కనే ఉందంటాడు.
బంగారం అనకు మనిషి తలుచుకుంటారు.
ఆ మొదలైతే అయినున్నాగో మళ్ళీ
లక్ష పదహారు దాట తులానికి.
ఇంకా పెరుగుద్ది. అందుకే ఇక రేపటి నేను ఇంటికాడనే పెట్టుకోవాలి. దేవి
ఇక కూడి ప్రాణము కలిగే ఓ దేవుడా, ఇక కూడి ప్రాణము కలిగే ఓ దేవుడా, అది కుడి కుళ్ళు దువ్విన అది ముత్యాల గన్నే భర్త ఎడమ పాదము కడిగే అవ్వలారా, ఇక ఎడమ కుళ్ళు దువ్వినాది ఓ దేవుడా, ఇక ఐవర్తి కైవర్తి ఓ దేవుడా, ఇక కాని వల్ల ఇచ్చే ఓ
ఏంటిదే ఇది?
నాకాని వలిచ్చేవో దేవుడా.
దీపం సుర్రం అన్నది కాదే.
నాగాని వలించే ఓ దేవుడా.
నాదా
ఏయ్ అడికర్ అడికర్ ఇద్దరు రెడీనా అన్నాడు.
ఓ నాదా ఓ రావయ్య బాణాదా ఓ నాదా మన రంగుల మేడలకయ్యా ఓ నాదా.
ఏడికే? నాకెవరున్నారు?
ఎక్కువ
బావ నాకన్నా ఎక్కువ నీకెవరున్నారు?
ఎక్కువ నీకెవరున్నారు?
నా బామరావు చిన్నదాన బంగారమా,
బావరావు చిన్నదానా బంగారమా?
ఓ బామ చిన్నదాన కలగల్ల మొక్క మొక్కల పిండి అంతలాంటి మొక్క ఎన్నడికున్న మొగనికే కీడో అన్నారు. ఇంటి లోపల ఆడవాళ్ళు ఎట్లుండాలి?
పోయేటప్పుడు పోయేటప్పుడు
నవ్వినా నవ్వినట్టే ఉండాలి, నవ్వకున్న నవ్వినట్టే ఉండాలి, ఏడ్చినా నవ్వినట్టే ఉండాలి, ఆగో తిన్నా తిన్నట్టే ఉండాలి, తినకపోయినా తిన్నట్టే ఉండాలి.
ఇయ్యాచోడు నీ మీద అంతా వాడతారు అప్పటికైతే.
కానీ ఎన్నాడు లేనిదమ్మా నా భార్య,
ఎన్నాడు లేదమ్మా నా భార్య,
నీది కలగల్ల ముఖమమ్మ ఓ బామ,
కలగల్ల ముఖమమ్మ ఓ బావ,
అది కల తప్పి ఉన్నదేమే నా భార్య.
ఈయన ఈయనే ముసలోళ్ళమైన ఈ కథకు
ఉన్నదేమే నా భార్య,
నిన్ను ఎవరు ఏమన్నారమ్మా ఓ బామ,
మేము ఈయన ఈయన ముసలోళ్ళమైన నా కథకు.
ఎవరు ఏమన్నారమ్మా ఓ బావ,
నీకు ఏమి రంది కలిగినాదే నా భార్య,
మా ఊరికలే మాకు నా
ఏమి రంది కలిగినాదే నా భార్య,
అది రంది పెద్ద రోగమమ్మా ఓ బామ.
రోజు నెల ముప్పై రోజులు చెప్తారు వాళ్ళు.
రంది పెద్ద రోగమమ్మా ఓ బావ.
ఓ బామ చిన్నదానా, మనిషికి పాము కుడితే మందున్నది, తేలు కుడితే మందున్నది, కానీ మనోవ్యాధికి మందు లేదన్నరే బామ.
ఏడ చెప్తే ఆడికి పోతుండ్రి కథ మీద.
ఓ బామ, నువ్వు రంది పెట్టుకోకు, నువ్వు రంది పెట్టుకొని నన్ను రందిలో ఓడగొట్టకే. ఆగో రామచిలుక జామ పండును ఒలుచుకొని తిన్నట్టుగా నాకున్నదే ఒక్క గుండె, ఈ గుండెను నువ్వు ఒలుచుకొని తింటివా? ఇక నేను ఎవరికే గుండి అన్న బామ, నా బామరావు తిన్నదానా నా భార్య, ఇక బామరావు తిన్నదానా ఓ బామ, నీకు ఏమి బాధ కలిగినదే నా భార్య, నీకు వచ్చిన బాధలో నా తడి చెప్ప. అయ్యయ్యన బామారో దేగల బామారా, ఇక దేగల బామారో దేవగల బామారా, బామ నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు, నాకన్నా ఎక్కువ నీకెవరున్నారు? దేవి, ఏమి లేక ఎందుకొరకు బాధపడుతున్నావు?
ఏం పడుతుంది?
ఆగో నీకు వచ్చిన బాధ ఏమిటి, నీకు వచ్చిన కష్టమేమిటి? ఆగో నా తోడి చెప్పవే ఓ బామ నేడు.
నాదా ప్రాణేశ్వర రామ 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 రామ
రామ రామ రామ రామ రామ
అయ్యో రామ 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 రామ
రామ రామ రామ రామ
నాదరావు ప్రాణనాదా ఓ నాదా, నేను ఏమంట కోరుకుందు ఓ
రామ
ఏమైంది నీకు?
నాదా,
నేను ఏమంట కోరుకుంటూ ఓనాదా,
నేను అందరి వలె పుట్టలేదా ఓ నాదా,
నేను అందరూ పుట్టలేదా ఓనాదా,
నేను కొందరు వలె వెరగలేదా ఓ నాదా,
నేను కొందరు పెరగలేదా ఓనాదా,
నేను ఆడపుట్టు వాడి పుట్టి ఓ నాదా,
పుట్టు వాడి పుట్టి ఓనాదా,
నేను ఏమి పేరు కచ్చినానే ఓ నాదా,
ఏ పేరు కచ్చినానే ఓనాదా,
నాద ఎక్కి చూడ ఎండి మేడా ఓ నాదా,
మనకు ఎక్కి చూడ ఎండి మేడా ఓనాదా,
నాద దిగు సుడ బంగారు మేడా ఓ నాదా,
బంగారు మేడా ఓనాదా,
నాదలాలి మేడ లక్క మేడా ఓ నాదా,
లాలి మేడ లక్క మేడా ఓనాదా,
నాదలక్క సీతారు మేడా ఓ నాదా,
అది లక్క సీతారి మేడా ఓనాదా,
నాదా రెండంట మన ఇంట్లో ఓ నాదా,
అయ్యో ఏంటంటే మన ఇంట్లో ఓనాదా,
అది పిండితో సమానమయ్యా ఓ నాదా,
అది పిండితో సమానమయ్యా ఓనాదా,
నాదా బంగారం అంటే మనకు ఓ నాదా,
అయ్యో బంగారం అంటే మనకే ఓనాదా,
నాద బానిసాయి తిరగబట్టే ఓ నాదా,
అది వాడి తిరగబట్టే ఓనాదా,
నాదా నా గర్భవాసమందు ఓ నాదా,
అయ్యా నా గర్భవాసమందు
ఏమైంది నీకు?
నాద కోటికొక్క కొడుకు ఉండే ఓ నాదా,
ఓనాదా, మనకు కోటికొక్క కొడుకు ఉండే ఓనాదా,
వాడు వన్నెలకు సక్కనోడు ఓ నాదా,
వందలకు చక్కనోడు ఓనాదా.
కొడుకు వరహాల మహారాజు ఓ నాదా.